అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ సమయంలో మీ అందరి కోసం నేను ప్రార్థించబోతున్నాను. ఉపవాసం ఉండి రోగుల కొరకు ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థన ఎవరైతే విని విశ్వాసంతో వింటారో వారి జీవితంలో అద్భుతం జరుగుతుంది. హాస్పిటల్ ఖర్చు పెట్టే డబ్బులంతా కూడా మిగులుతాయి. అంతేకాకుండా డాక్టర్ చేయి విడిచిపెట్టినటువంటి రోగాలను కూడా దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుడు ఆయన ఒక్కడే ప్రతి రోగమును స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడు. ఐగుప్తీయులు కలిగినటువంటి కఠినమైన రోగాల నుంచి నిన్ను విడిపించి నిన్ను స్వస్థపరుస్తానన్నాడు దేవుడు. ఆయన వాగ్దానం ఎన్నో ఉన్నాయి కదా. కాబట్టి విశ్వాసంతో వినండి. దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రణాళిక చొప్పున నేను రోగుల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం. కాబట్టి విశ్వాసంతో వినండి. దయచేసి ఎవరు కూడా నిర్లక్ష్య పెట్టొద్దు. మీకున్నటువంటి ఆస్తులు అంతస్తులు మిగిలించుకోండి. హాస్పిటల్ ఖర్చు పెట్టి ఎంతోమంది మరలా ప్రాణాలు కోల్పోయి ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఎంత డబ్బు ఖర్చు పెట్టి కూడా బాగా కాలేదే అని బాధపడుతూ ఉంటారు కదా. ఉచితంగా ఫ్రీగా చూడండి, నయమాను చూడండి. ఆ యొక్క నయమాను కుష్ఠరోగం పోగొట్టుకోవడానికి ఆ ఏలియా మీద అతడు అతను చెప్పిన దానికి అక్కడ పోయి యొర్దాను నదిలో మునగమన్నప్పుడు ఏం చేసినాడంటే, నువ్వు నా చేయి నా చేయి పెట్టి తల మీద ప్రార్థన చేసి రోగం పోగొడతావు అనుకుంటే నువ్వేంది సముద్రంలో వెళ్ళి మునగమంటున్నావే అన్నప్పుడు అతని దాసులు చూడండి, అతని అతని యొక్క పరిహారంలో ఉన్నటువంటి దాసులు, అతడు ఒక పెద్ద అతను పెద్ద ఆయన ఏం చెప్తున్నాడంటే, ఎవరినయ్యా ఏదన్నా మరి పెద్దవారు చెప్తే మనము చేయమా? పెద్దవారు చెప్పినట్లు మనం అనేక వస్తువులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టి ఆ కార్యం చేస్తాము కదా. ఆయన మరి ఏలియా చెప్పే మాట మంచి మాటే కదా, ఏ ఖర్చు లేకుండా మీరు స్వస్థత పొందుతారన్న మాట మంచి మాటే కదా, ఒకసారి చూసి చేసి చూస్తే పోలే అని అన్నాడు కదా. ఆ మాటకి అతని హృదయంలో విశ్వసించినాడు. సరే చేస్తే పోలా ఒకసారి అని యొర్దాను నదులు మునిగినప్పుడు అసలు కుష్ఠరోగం వెళ్ళిపోయిందనమాట. అలాగా మాట వినటం శ్రేష్టము. మాట వినాలి, దేవునికి లోబడాలి. విశ్వాసంతో నుండి మనకి రోగములను సృష్టికర్త అయిన దేవుడు, మనం సృష్టించిన దేవుడు ఆయనకు తెలుసు. మన యొక్క ఎక్కడ మనకు ప్రాబ్లం ఉందో ఆయనకు తెలుసు. ఆయన స్వస్థపరచగలడు, తెలుసు కదా. కాబట్టి మరి రోగుల కోసం ప్రార్థిస్తుండగా మోకరించి ఏకీభవించండి. వయసు అయిపోయిన వారైతే కూర్చొని ఏకీభవించండి విశ్వాసంతో. ఖచ్చితంగా దేవుడు వింటున్నగానే నీకు రోగంలో స్వస్థత కలుగుతుంది. వింటున్నగానే సగంలో నీకు స్వస్థత కలుగుతుంది. మీరు సాక్ష్యం చెప్పాలి, సాక్ష్యాలు పలకాలి అనేక మంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దయచేసి మీరు నిర్లక్ష్య పెట్టొద్దండి. మనిషి యొక్క జ్ఞానం ఎలాగ ఉంటుందంటే దేవుని దృష్టిలో వెర్రితనం. ఓ మేము ఎంతో మంది ప్రార్థనలు ఇలాంటి ప్రార్థన ఎన్నో చేపించుకున్నాం, మాకు స్వస్థత కలగలేదు అనేటువంటి ఆలోచన మనలో ఉండకూడదు. దయచేసి మనం మనం తగ్గించుకొని వినండి, ప్రార్థన ఏకీభవించండి. స్వస్థపరచు ప్రభువా, అవును ప్రభువా, ఆమేన్, స్వస్థపరచు ప్రభువా అంటూ ఉండు. దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. కుదరని రోగాలు, క్యాన్సర్ రోగాలు, భయంకరమైన రోగాలను దేవుడు స్వస్థపరిచి, నిన్ను దేవుడు ఆరోగ్యం ఆయుస్సును పొడిగించి నిన్ను స్వస్థపరిచి నిన్ను క్షేమంగా ఉంచగలడు నీ కుటుంబాన్ని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, బంగారు పాదములు కోటాది కోట్ల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను నాయన యేసయ్యా. నువ్వు సజీవుడివి, గొప్ప దేవుడివి, అద్భుతాలు ఆశ్చర్యకార్యం చేయగలిగిన మహాదేవుడివి, పరమదేవుడు, పరమవైద్యుడు, పరమ డాక్టర్ నీవే స్వామి. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవి. ఇశ్రాయేల్ మధ్యలో నాయన కెరూబుల మధ్య నివసించే ఇశ్రాయేల్ దేవా, సకల రాజ్యములకు నువ్వు దేవుడు నమ్ముచున్నాం ప్రభువా. ఈ సమయంలో నాయన ఎంతో మంది నాయన ప్రభువా హాస్పిటల్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. హాస్పిటల్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇంట్లో నాయన కృంగిపోయి మూలుగుతున్నారు ప్రభా నాయన స్వామి. భయంకరమైన బాధ, ఆస్తులు అంతస్తులు అమ్ముకొని నాయన రోగం బాగుపడక నాయన ప్రభువా అయా ఇంక విడిచిపెట్టి ఇంక చనిపోయేది మేలు అనుకుంటున్నా ఆయన ప్రభువా. మరి ఈ సమయంలో నాయన ప్రభువా మరి ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా నాయన తండ్రి ఆత్మహత్యలు చేసుకోవడానికి. అట్టి వారి జీవితంలో నువ్వు గొప్ప కార్యం ఈ దినం చేయబోతున్నందుకు వందనాలు ప్రభా. తలలో ఉన్నటువంటి ఆలోచనలు, మానసిక వ్యాధితో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి యేసు నామములో ప్రభా. మీరు పొందిన గాయాల వాళ్ళకు స్వస్థత అనుగ్రహించండి. తలలో నీరు చేరి బ్రెయిన్ స్ట్రోక్ అయిపోయి ప్రభా ఎంతో మంది నాయన ప్రభా మరణ పడకలు ఉన్నారు. అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలిగించిన ఆయన యేసయ్యా. మరి ఆ గొంతు కింద గడ్డలతో నాయన ప్రభా, క్యాన్సర్ గడ్డలతో చంప మీద నాయన చంప ఈ శైలంతా కూడా నాయన ప్రభా క్యాన్సర్ గడ్డలతో నాయన ప్రభా చర్మంతా లాక్కుని వస్తూ గడ్డలతో బాధపడుతున్నారు. అట్టి వారిని ముట్టండి. ఆ క్యాన్సర్ గడ్డలు యేసు క్రీస్తు నామములో కరిగిపోవును గాక, యేసు క్రీస్తు నామములో కరిగిపోవును గాక. అద్భుతాలు చేయవాడా మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. గొంతు కింద నాయన ప్రభా గడ్డలు, గొంతు లోపల నాయన ప్రభా క్యాన్సర్ గడ్డలు వచ్చి నాయన విధ విధమైన విధ విధమైనటువంటి రోగాలు క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్నారు తండ్రి. ప్రభా గొంతును ముట్టండి, ఆ చంపను ముట్టండి, స్వస్థపరచండి. యేసు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కళ్ళు మనస్కులతో బాధపడుతూ, కళ్ళు నొప్పులతో బాధపడుతున్న నాయన వాళ్ళందరినీ ముట్టండి. కళ్ళలో నీరు కారుతున్న ఆయన ప్రభా ఎక్కడ చూపించినా కూడా నాయన స్వస్థత కలగక బాధపడుతున్నారు. అట్టి వ్యాధిని మీరు స్వస్థపరచండి. కంట్లో నీరు కారడం నిలిచిపోవాలి తండ్రి. ప్రభా ముఖం పైన పింపుల్స్తో గుల్లలతో నాయన ప్రభా బయట తిరగలేక నాయనా ప్రభా అయా అవమానం కలిగిన ఆయన ఇంట్లోనే ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎక్కడో ఎన్నోసార్లు ఎన్నో డాక్టర్ల దగ్గర చూపించినాను, అయినా స్వస్థత నాకు కలగలేదని ఎవరైతే నాయన ఈ సమయంలో అనుకుంటూ బాధపడుతున్నారో అట్టి వారిని మీరు దర్శించి వాళ్ళ నాయన ప్రభు ముఖం మీద నా గుల్లలో పింపుల్స్ అన్ని కూడా యేసు నామములో స్వస్థత కలిగిన కాక తండ్రి. నయమను నాయన శరీరం అంతా ఎలాగైతే నాయన ప్రభా పసిపిల్ల దేహం వలైందో వాళ్ళ ముఖం నాయన ప్రభా అందంగా మారును కాక తండ్రి. యేసయ్య మిమ్మల్ని స్తుతించే వారుగా మార్చండి ప్రభా నాయన యేసయ్య తండ్రి. నా దేవుని స్వస్థపరిచినట్టు ఆనందంతో స్తుతించే వాళ్ళుగా మార్చండి. మీ గాయపు నష్టాలతో ముట్టండి ప్రభా. మీకు స్తుతులు స్తోత్రం. ఈపులు నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి. రెండు భుజాల సందులలో నాయన ప్రభా భుజాలపై నొప్పులు, రెండు వీపుల సందులో ఆయాసంతో నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఇప్పుడే ఆయాసం ఎక్కువైపోయి ఊపిరాడక బాధపడుతున్న అందరిని ముట్టండి తండ్రి. స్వస్థపరచండి యేసు నామములో. మీరు పొందిన గాయాల స్వస్థత ఉంది నాయన. నిర్గమకాండం నాయన ప్రభా పదహైదు ఇరవై ఆరు, ద్వితీయోపదేశ కాండం ఏడు పదహైదులో చెప్పబడిన వాగ్దానాలు యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో అంతా కూడా నాయన ప్రభా మొదటి పేతురు రెండు ఇరవై నాలుగులో చెప్పబడిన ప్రకారం మీరు నెరవేర్చండి ప్రభా. యాకోబు రాసిన పత్రిక ఐదు పద్నాలుగులో చెప్పబడిన ప్రకారం నాయన విశ్వాస సహిత ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందన్న స్వామి. నిజముగా నాయన ప్రభా మరి విశ్వాసంతో వాళ్ళు వినడానికి సహాయం చేయండి తండ్రి.
నాయన నరాల స్ట్రోక్ ఎవరైతే బాధపడుతున్నారో, నరాల నొప్పులతో, నరాల బలహీనత ఎవరైతే నొప్పులతో, మెడ నరాల నొప్పులు, భుజం పైన నొప్పులతో బాధపడుతున్న అందరిని కూడా ముట్టి స్వస్థపరచండి ఈ సమయంలో నాయన ప్రభా. చేతులు నొప్పులు, ఈ వేళ్ళు నొప్పులు, నరాల నాయన బలహీనతలు నాయన, అనేకమైన నొప్పులు ప్రభా, చిన్న వస్తువు కూడా ఎత్తలేనటువంటి బరువు ఎత్తలేనటువంటి పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక తండ్రి, స్వస్థత కలుగును గాక నాయన ప్రభా. మీకు స్తుతులు స్తోత్రం నాయన. కిడ్నీ వ్యాధులను ముట్టండి ప్రభా. కిడ్నీ స్టోన్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఆ కిడ్నీ స్టోన్స్ యేసు నామములో కరిగిపోవును గాక. అలాగే నాయన కిడ్నీ క్యాన్సర్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి ఇప్పుడు యేసు క్రీస్తు నామములో ఆ గడ్డలు కరిగిపోవును గాక. ఓ రబా షీహందల రియల తండ్రి మీకు స్తుతులు స్తోత్రం. స్వస్థత కలుగును గాక యేసు నామములో. లివర్ క్యాన్సర్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. లివర్కి నాయన ప్రభా, కిడ్నీకి మధ్యలో నాయన ప్రభా ఆ యొక్క క్యాన్సర్ గడ్డ వచ్చిన ప్రభా, భయంకరమైన క్రిటికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వారిని నాయన మరి ముట్టి స్వస్థపరచండి ఇప్పుడే నాయన ప్రభా. డాక్టర్ చెప్తున్నాడు ఇంకొన్ని రోజులు బతుకుతావని, కానీ నాయన హిజ్కియా మరణకరమైన రోగం ఉన్నప్పుడు నాయన అతను మొరపెట్టినప్పుడు అతను స్వస్థపరిచినావు తండ్రి. ఈ రోజు నేను రోగులందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఆ క్యాన్సర్ గడ్డలు కరిగిపోను గాక. ఆ క్యాన్సర్ గడ్డలు యేసు నామములో కరిగిపోను గాక. క్యాన్సర్ గడ్డలు యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక. I bless in the name of Jesus right now. ఇప్పుడు యేసు నామములో స్వస్థతలు కలిగిన గాక, అద్భుత కార్యములు జరుగును గాక ఇప్పుడు యేసు నామములో విన్న వారి జీవితాల్లో స్వామి సహాయం చేయండి, విడుదల తెచ్చండి, విడుదల తెచ్చండి ప్రతి ఒక్కరికి. నా కడుపున నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. వామిటింగ్స్ లో ఆయన ప్రభు బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి ప్రభు. భయంకరమైన ఏది తిన్నా కూడా, నీళ్లు తాగినా కూడా వామిటింగ్స్ వామిటింగ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి. వామిట్స్ యేసు నామములో నిలిచిపోను గాక తండ్రి. ఆ వామిట్స్ యేసు క్రీస్తు నామములో నిలిచిపోను గాక తండ్రి. విరేచనాలతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. బలహీనమైపోయింది ఆరోగ్యం స్వామి నాయన తండ్రి. విరేచనాలు నిలవక నాయన ప్రభు. ఎంతో మంది నాయన ప్రభు మరి హాస్పిటల్లో డిప్ సెక్స్ అంటూ ఎక్కించుకుంటున్నారు ప్రభా. అటు వారిని ముట్టండి ఇప్పుడే నాయన. హాస్పిటల్లో మీ వాక్కును పంపించండి, ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి ఒక్క రోగిని మీ గాయపడిన హస్తాలతో ముట్టండి, మీ వాక్కును పంపించి బాగు చేస్తానన్నావు స్వామి. శతాధిపతి యొక్క దాసుని మీ వాక్కును పంపించి స్వస్థపరిచినావు తండ్రి. గుంటల్లో పడిన వారు లేవనెత్తుతానన్నావు స్వామి. వాగ్దానం నెరవేర్చండి ప్రభు నాయన. నూట ఏడు కీర్తన నెరవేర్చండి, చెప్పబడిన వాగ్దానం నెరవేర్చండి. మీ వాక్కును పంపించి ప్రతి ఒక్క స్థలంలోనికి, హాస్పిటల్లోనికి స్వస్థపరుస్తాను రోగులను స్వామి. అయ్యా మీకు స్తుతులు స్తోత్రం. ఎన్నుపో ఎన్నుపోస అరిగిపోయి ఆయన నడుము నొప్పితో బాధపడుతున్నాను, వంగలేక ఆయన కూర్చోలేక బాధపడుతున్న అందరిని ముట్టండి ఇప్పుడు ఏసునామములో ఎన్నుముకను ముట్టండి ప్రభు. ఏసునామములో స్వస్థత కలుగును గాక. ఆ నడుము నొప్పిలో నుంచి స్వస్థత కలుగును గాక. In the bless in the name of Jesus నాయన తండ్రి. ప్రభు డొక్కుల నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి యేసయ్య, స్వస్థపరచండి యేసయ్య తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం. భయంకరమైన ఫీవర్ జ్వరాలతో బాధపడుతున్న అందరిని ముట్టండి ఆయన. డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా జ్వరాలు, మలేరియా జ్వరాలు ప్రభా నాయన ప్రభు, టైఫాయిడ్ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ యేసు క్రీస్తు నామములో ప్రతి విధమైన జ్వరాలు ఇప్పుడు యేసు క్రీస్తు నామములో స్వస్థతలు కలుగును గాక తండ్రి. ఆ జ్వరం విడిచిపెట్టి వెళ్ళిపోవును గాక మీ బిడ్డల్ని యేసు క్రీస్తు నామములో. ప్రభాను స్వస్థపరిచే దేవుడు తండ్రి నాయన. నిశ్చయముగా మీరు పొందిన గాయాల స్వస్థత ఉందన్నావు స్వామి. నిజంగా నాయన ప్రభు ప్రతి ఒక్కరు మీకు పొందిన గాయాల స్వస్థతను గురించి నాయన సహాయం చేయండి. జ్వరంలో నుంచి విడిపించిన ఎంతో మంది దగ్గు, జలుబు, పడిసం పెట్టిన ఆయన గొంతు కింద నాయన బిల్లలు గడ్డలు వచ్చి బాధపడుతున్నారు తండ్రి నాయన కోల్డ్ సీజన్ ద్వారా స్వామి. ప్రభా మీరు ముట్టండి, అటు వారిని ముట్టండి. గొంతు కింద గల్ల నొప్పి స్వస్థత కలుగును గాక, నొప్పి తగ్గిపోవును గాక.
ప్రభా మీకు స్తుతులు. ఆ జలుబు దగ్గు యేసు నామములో కఫం అంతా బయటకు వచ్చును గాక తండ్రి. యేసు నామములో స్వస్థత కలిగిన గాక. ఎవరైతే గుండెల బాధతో నొప్పితో బాధపడుతున్న అందరినీ ముట్టండి నాయన, స్వస్థపరచండి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరైతే బాధపడుతున్నారో ఇప్పుడే నాయన ప్రభు అటు వారిని అనుగ్రహించండి. మీ చిత్తం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం స్వామి విషయంలో తండ్రి. ప్రభా ఇప్పుడే నాయన ముట్టండి, అటు వారిని స్వస్థపరచండి. ఇంకా నాయన ఆయుస్ ఉంది నాయన ప్రభు, వాళ్ళు నాయన మిమ్మల్ని తెలుసుకోకుండా ఒకవేళ నాయన మరణించకూడదు ప్రభు. అటు వారిని ముట్టండి నాయన. హార్ట్ అటాక్ సడన్ గా చిన్న బిడ్డలకు వస్తుంది, యవనస్తులకు వస్తుంది, వృద్ధులకు వస్తుంది, ఎంతో మంది వస్తుంది ప్రభు. నాయన అటు వారిని ముట్టండి, స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపు, కృప చూపండి, కృప చూపించండి. మీ హస్తాలతో ముట్టండి. నువ్వు ఒక్కడే కృప చూపించే దేవుడు, నువ్వు ఉచితంగా స్వస్థపరిచే దేవుడు నువ్వు ఒక్కడివే ప్రభువా. ఆత్మీయ రోగాలతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి ప్రభువా. విశ్వాసంలో నన్ను బలపరచండి. ఆ ప్రతి ఒక్క రోగాన్ని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రోగం స్వస్థపరిస్తే మీ సన్నిధాన్ని పరిగెత్తుకుంటూ వస్తారు ప్రభు నాయన. ఆత్మీయ రోగాల నుంచి ప్రతి ఒక్కరు విడిపించండి. భౌతికమైన రోగాలు నాయన ప్రభు ప్రభా ప్రతి ఒక్కరిని నాయన ప్రభు ముట్టి స్వస్థపరచండి ప్రభు నాయన. శరీర రోగాలతో బాధపడుతున్నారు యేసయ్య, శరీరం మన ఒళ్ళంతా కూడా నాయన అలర్జీ నాయన జలతో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఎక్కడ చూసినా బాగాలేదు నాయన, గీరి గీరి పండులు పుండులైపోయిన ఆయన శరీరం అంతా నాయన. యోబుకి ఎలాగైతే నాయన గీరి చిల్లపెంకులతో గీరుకొని పుండులైపోయిన ఒళ్ళంతా అలాగే పుండులైపోయి బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ఇప్పుడు యేసునామములో స్వస్థత కలిగిన గాక తండ్రి. గాయపడిన హస్తాలతో ముట్టండి. ఉరాబా షిహాందల రియాల తండ్రి మీకు స్తుతులు స్తోత్రం. రా బా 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 తండ్రి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాను ఆయన. కనికరం కలిగిన దేవుడు ఒక్కడివే మా పట్ల జాలిపడే దేవుడు తండ్రి. డాక్టర్కి తెలియనటువంటి రోగాలు, కుదరని రోగాలను స్వస్థపరిచే దేవుడు తండ్రి నాయన. భయంకరమైన క్రిటికల్ ప్రాబ్లమ్స్ ఉన్న క్యాన్సర్ రోగాలన్నీ కూడా యేసు క్రీస్తు నామములో స్వస్థత కలిగిన గాక. బ్లడ్ క్యాన్సర్స్ యేసు నామములో స్వస్థత కలిగిన గాక యేసు క్రీస్తు నామములో. ప్రభా కడుపు నొప్పితో బాధపడుతున్నాను, అపెండిక్స్ వ్యాధితో ఇరవై నాలుగు గంటల నొప్పితో బాధపడుతున్నంత ముట్టండి. యేసు నామములో కడుపును ముట్టండి, స్వస్థపరచండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నందరిని ముట్టండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇప్పుడే తగ్గిపోను గాక యేసు నామములో తండ్రి. మైక్రో తలనొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి ఇప్పుడు యేసు నామములో. ఆ తలనొప్పి తగ్గిపోను గాక తండ్రి. తలనొప్పి నుంచి, మైక్రో తలనొప్పి నుంచి విడుదల, శాశ్వతమైన విడుదల కలుగును గాక తండ్రి నాయన. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించే దేవుడు తండ్రి, మమ్మల్ని బ్రతికించిన ఆయన మేము స్తుతిస్తాం నాన్న అన్నాడు ప్రభు దావీదు. ప్రభా ప్రతి ఒక్కరిని రోగంలో నుంచి బ్రతికించండి, మిమ్మల్ని స్తుతించే వారికి చేయండి తండ్రి యేసయ్య. కనికరం చూపించి బంగారు తండ్రి, కృప చూపించిన ఆయన ప్రభా ఐగుప్తులు కలిగిన కఠినమైన రోగాల నుంచి విడిపించి నేను స్వస్థపరుస్తానన్నావు తండ్రి. మీకు స్తుతులు. క్షయమైన రోగాల నుండి నీకు విడుదలిస్తానన్నావు, స్వస్థపరుస్తానన్నావు తండ్రి. ప్రభా ఈ వ్యాధులన్నింటినీ స్వస్థపరచండి నాయన. కాళ్ళు మంటలతో, ఒళ్ళంతా మంటలతో బాధపడుతున్నందరినీ ముట్టి స్వస్థపరచండి నాయన. మెడలు నాయన ప్రభా అరికాళ్ళ దగ్గర, మెడల దగ్గర పగిలిపోయి కాళ్ళు రక్తం కారుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య, స్వస్థపరచండి. ముఖ్యంగా కుదరని రోగాలు ప్రభావ, ఇంకే రోగం బాగా కాదు అని డాక్టర్ చెప్పిన వాడు అటు వారందరినీ కూడా నాయన ప్రభావ రోగములను విడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకో తండ్రి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి. విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని మీ లేఖనాలు చలుస్తున్నాయి కదా ప్రభావ. విశ్వాసహితం ప్రార్థన నాయన రోగులందరినీ ముట్టి స్వస్థపరచాలని ప్రార్థిస్తున్నాం ప్రభావ. నాయన నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి.
ప్రార్థన పాపని నా ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్క రోగిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా తండ్రి. కృప చూపించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా కిడ్నీలు రెండు నాయన ప్రభా చెడిపోయి వారానికి రెండు సార్లు నాయన ప్రభా డయాలసిస్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ముట్టండి స్వామి, స్వస్థపరచండి యేసయ్యా తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. నూతన కిడ్నీలు దయచేయండి, నూతన లివర్ కలుగును గాక తండ్రి. గుండె చెడిపోయింది అంటున్నారు, నాకు నూతన గుండె వాళ్ళకి కలుగును గాక తండ్రి నాయన ప్రభువా. మీకు స్తుతులు స్తోత్రం నాయన ప్రభువా. అయా సహాయం చేయండి. గర్భఫలమంతా నాయన గర్భం ఆయా లోపల కుళ్ళిపోయి చెడిపోయిందన్న వారి జీవితాల్లో నాయన అద్భుతం జరిగించండి ప్రభు. నాయన ఆపరేషన్ చేసి గర్భం తీసేయాలంటారు డాక్టర్లు, అటు వారి జీవితంలో గొప్ప అద్భుతం జరిగించండి. వాళ్ళ గర్భాన్ని ముట్టని స్వస్థపరచండి యేసు నామములో ప్రభువా. దాని ద్వారా ఏ తొందర లేకుండా సహాయం చేయండి, విడుదల తెచ్చండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. నాయన సహాయం చేయండి ప్రభువా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. సహాయం చేయండి నాయన, సహాయం చేయండి, కృప చూపించండి, కృప చూపించండి యేసయ్యా, కృప చూపించమని. పన్ను నొప్పితో బాధపడుతున్నందరినీ ముట్టండి, స్వస్థపరచండి. అయా పన్ను నొప్పితో బాధపడుతున్నందరినీ ముట్టండి ఇప్పుడు నాయన. పంటలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా తొలగిపోను కాక తండ్రి ప్రభా. నాయన క్యాన్సర్ వ్యాధులతో నాయన ప్రభా, కీమోథెరపీలు నాయన ప్రభా, నాయన వారానికి రెండు సార్లు కీమోథెరపీ చేయాలి నాయన. అనేక డబ్బు భరించలేక నాయన ప్రభా బల్లాడుతున్నారు ప్రభా. నాయన కీమోథెరపీ చేసేటప్పుడు అక్కడ భయంకరమైన ఆ భారం నొప్పికి తట్టుకోలేక అల్లాడిపోతున్నారు. పోయిన ప్రాణం పోయినట్లు అంత నొప్పి స్వామి ప్రభు. అట్టి వారిని ముట్టండి, స్వస్థపరిచేసి ఆ నొప్పికి తట్టుకునే శక్తిని దయచేయండి తండ్రి, కృప చూపించండి. క్యాన్సర్ వ్యాధులు కంప్లీట్ గా దూరపరచండి, మీ బిడ్డల నుంచి దూరపరచండి తండ్రి నాయన. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు, విశ్వాసంతో ప్రార్థిస్తున్న బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించండి. వారి రోగములను విడిపించండి ప్రభు నాయన స్వామి తండ్రి. వృద్ధులందరినీ కాపాడండి స్వామి. కాళ్ళు సలుకులు, కాళ్ళు మంటలు, కాళ్ళు నొప్పులు, నడుము నొప్పుల నుంచి విడిపించండి, స్వస్థపరచండి యేసు నామములో. ఎంతో మంది నిద్ర రాక బాధపడుతున్నారు ప్రభా. అయా మానసిక వ్యాధితో బాధపడుతూ ఉన్నారు, వాళ్ళందరినీ ముట్టని, మంచి నిద్ర సురుకైన మెలకువ దయచేయండి యేసు నామములో. స్వస్థత కలుగును గాక వాళ్ళకి నాయన. మానసిక వ్యాధుల నుంచి విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం స్వామి తండ్రి. మీ నామం గొప్పది ప్రభా, అన్ని నామములకైనా ఉన్నతమైన పైనామం కలిగిన గొప్ప దేవుడు తండ్రి. మీకే స్తుతులు స్తుతులు నాయన. రోగములపైన అధికారం కలిగిన గొప్ప దేవుడు తండ్రి. కుష్ఠరోగంతో బాధపడుతున్న ముట్టని స్వస్థపరచండి. ఒళ్ళంతా పొడలు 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 నాయన. అయా మరి కుష్ఠరోగం ఉంది నాయన ప్రభా, వాళ్ళందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. స్కిన్ అంతా కూడా నాయన ప్రభా పసిపిల్ల దేహం వల్లే మారును కాక తండ్రి నాయన. నయమైన దేహం మారినట్లు నాయన ప్రభా శరీరం. అలాగే ప్రతి ఒక్కరు నాయన ఆ పొడలతో కుష్ఠరోగంతో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరచండి తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన తండ్రి. సహాయం చేయండి అయ్యా, విడుదల చేయండి ప్రభా నాయన తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్న యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. మోకాలు నొప్పులు, మోకాలు అరిగిపోయిన నొప్పులతో నాయన ప్రభా కూర్చొని లేలేక బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. కృప కలుగును గాక తండ్రి నాయన. మీకే షుగర్ వ్యాధులతో బాధపడుతున్న ముట్టి స్వస్థపరచండి. షుగర్ లెవెల్స్ చేస్తున్న వాళ్ళు కంట్రోల్ అయిపోను గాక ఆయన. బీపీలతో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరచండి తండ్రి నాయన ప్రభు. అయా బీపీ ఎక్కువైపోతే నరాలు నాయన స్ట్రోక్ వస్తుంది నాయన ప్రభు. బీపీని తగ్గించండి, కంట్రోల్ అయిపోవాలి యేసు నామములో నాయన ప్రభు. లో బీపీని నాయన కంట్రోల్ చేయండి, హై బీపీని కంట్రోల్ చేయండి యేసు నామములో, కంట్రోల్ అయిపోవును గాక తండ్రి. అయా నాయన ప్రభు, అయా థైరాయిడ్స్ బాధ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న స్త్రీలందరూ ముట్టుతండి. ఎక్కడ చూసినా కానీ స్త్రీలకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, గొంతు కింద థైరాయిడ్స్, ఒళ్ళంతా వాసి థైరాయిడ్స్ ప్రభా, సన్నగా అయిపోయేటువంటి థైరాయిడ్స్, విధ విధమైన థైరాయిడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యేసు క్రీస్తు నామములో ప్రతి విధమైన థైరాయిడ్ ప్రాబ్లమ్స్ స్వస్థతలు కలుగును గాక తండ్రి ప్రభా. మీరు ఇచ్చిన గొప్ప వరాన్ని బట్టి నేను ప్రభు స్తుతిస్తున్నాను. నిజంగా నువ్వు ఎంతో మందిని స్వస్థపరుస్తున్నావు, నా కళ్ళతో చూస్తున్నాం, వాళ్ళు చెప్పడం సాక్ష్యం మేము వింటున్నాం నోటితో ప్రభా. ఎంతో మందికి స్వస్థతలు ఇస్తున్నందుకు వందనాలు. పీసీఓ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న స్త్రీల్ని, యవ్వన స్త్రీల్ని, ఆయా వివాహం అయిపోయిన స్త్రీల్ని నాయన ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ ద్వారా గర్భఫలం లేక బాధపడుతున్నారు తండ్రి. ఎన్నో అవమానాలు భరిస్తున్నారు. అట్టి వారిని ముట్టండి. ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ యేసు నామములో కంట్రోల్ అయిపోను కాక. ఆయా పీసీఓడి నాయన గుల్లలు యేసు నామములో ఇప్పుడే కరిగిపోను కాక తండ్రి యేసు నామములో తండ్రి. గర్భంలో నాయన ప్రభా చిన్న చిన్న నీరుగులు ఉన్నాయి, వాటి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో తండ్రి. కృప కలుగును గాక తండ్రి. యేసయ్యా కృప కలుగును గాక. ఫైల్స్ వ్యాధితో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి నాయన తండ్రి. ప్రభా స్వస్థపరచండి ప్రభా. ఫైల్స్ వ్యాధులు ముట్టి స్వస్థపరచండి, మూల వ్యాధులను ముట్టండి, స్వస్థపరచండి, మీ గాయపడిన హస్తాలతో ముట్టండి యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ప్రభా కనికరం చూపించయ్యా. ఫైల్స్ వ్యాధులు నాయన బాధపడుతున్న ఆయన ప్రభా ఎంతో బాధపడుతున్న నొప్పి నాయన ప్రభా మోషన్స్ వెళ్ళేటప్పుడు భయంకరమైన నొప్పికి తట్టుకోలేక బాధపడుతున్నారు. ఆ నొప్పిని భరించే శక్తిని దయచేయండి ఇప్పుడే. ఆ నొప్పి లేకుండా సహాయం చేయండి యేసు నామములో. ఫైల్స్ వ్యాధి స్వస్థత ఇప్పుడే కంట్రోల్ అయిపోను గాక, స్వస్థత కలుగును గాక తండ్రి యేసు నామములో. కృప కలుగును గాక తండ్రి. యేసయ్యా మీకు సహాయం చేయండి ప్రభా. మీరే సహాయం చేసే గొప్ప దేవుడు తండ్రి, నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి నాయన ప్రభు. ప్రతి ఒక్కరి రోగాల నుండి స్వస్థపరుస్తాను వాగ్దానం ఇచ్చినావు. యెహోవాకు అసాధ్యమైన ఏదైనా ఉన్నదా అంటున్నావు. మీకు అసాధ్యమైనది ఏది లేదు. నువ్వు ఒక్కడే నిజమైన దేవుడు, పరమదేవుడు ప్రభు నాయన. ప్రతి విధమైనటువంటి నాయన ప్రభా నాలుక పగిలి ఎంతో మంది బాధపడుతున్నారు, పెదలు పగిలి నాయన ప్రభా పుండుల ద్వారా బాధపడుతున్నారు. అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా ఎన్నో వ్యాధులు ఉన్నాయి ప్రభా, మీరు కృప చూపించండి, కనికరం చూపించండి. ప్రతి విధమైన రోగం నుంచి నాయన స్వస్థపరచండి. ఇంకా ఎన్నో రోగాలను మర్చిపోయినాను ప్రభా, ఆ రోగాలన్నింటినీ కూడా ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. కృప చూపించండి స్వామి, కృప చూపించండి యేసయ్యా. మరి ఎంతో మందికి నాయన ప్రభా గాయాలైపోయి ఒళ్ళంతా నాయన బాధపడుతున్నారు. గడ్డలతో నాయన ప్రభావ ఒళ్ళంతా గడ్డలు వచ్చి ఎంతో మంది బాధపడుతున్నారు. ఆ గడ్డల్ని కరిగిపోవాలి, ఆ సీమ గడ్డలు కరిగిపోవాలి యేసు నామములో తండ్రి. పగిలిపోయి స్వస్థత కలగాలి యేసు నామములో తండ్రి. కృప కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. ఆయా కనికరం చూపించండి, సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీ గాయపడిన స్వస్థపరుస్తాను నాయన ప్రభావ. ఇంకా ఎంతో మంది నాయన ప్రభావ భయంకరమైనటువంటి నాయన ప్రభావ రెండు రెక్కల సంద నొప్పితో బాధపడుతున్నారు, ఆయాసంతో నాయన భయంకరంగా బాధపడుతున్నారు, ఊపిరి పీల్చుకోలేక బాధపడుతున్నారు. అట్టి వారిని ముట్టి స్వస్థపరుసు తండ్రి, స్వస్థపరిచేసే ఆ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. గొంతు కింద నాయన గడ్డలు నాయన ప్రభా, ఆ ఏం గడ్డలు తెలియదు నాయన ప్రభా, చలి గడ్డలు ఏమో తెలియదు. యేసు నామములో స్వస్థత కలుగును గాక, గడ్డల్లోంచి విడుదల కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలయ్యా. ఇంకా గొప్ప మరి విధ విధమైనటువంటి డాక్టర్లు కొత్త కొత్త వ్యాధులు కనిపెడుతున్నారు. ఆ వ్యాధులన్నింటినీ స్వస్థపరచండి యేసు నామములో. కృప కలుగును గాక తండ్రి, ఇప్పుడే కృప కలుగును గాక నాయన. సహాయం చేయండి యేసయ్యా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను నాయన తండ్రి. సహాయం చేయండి, గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ ప్రభా ఈ ప్రార్థన అంతా కూడా ఆలకించి ప్రతి ఒక్క రోగిని స్వస్థపరచమని ప్రార్థిస్తూ స్వస్థతలు పొందుకున్నారని నేను నమ్ముచున్నాను తన విశ్వాసంతో నాయన ఈ కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.